గమనించింది ఏమంటే లోకల్ బాడీ ఎలక్షన్ ఎలక్షన్స్లో మనకి ఎలక్షన్ జరగలేదు అన్ని ఇనానిమస్ ఓటు లేని ఓటు వేయని ఎలక్షన్ జరిగింది అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ఈరోజు మనకు ఒక నాయకుడిగా అని వచ్చారు మీరు ఇంకెవరికి భయపడిన అవసరం లేదు ఇప్పటిదాకా భయపెట్టారు మనకు ఆల్రెడీ కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి మీరు ఏం చేయాలనుకున్నారో మన కామన్ పీపుల్ ఉంటారు మనకు మన మన ఏరియాలో వాళ్ళకి అవేర్నెస్ తా ఈ గవర్నమెంట్ వల్ల మనం ఏం నష్టపోయాం పది రూపాయలు ఇచ్చారు నూరు రూపాయలు లాక్కున్నారు అది ఏ విధంగా లాక్కున్నారని సామాన్యునికి తెలియదు ఇంకా అది మీరు అవగాహన కల్పించి ఈ యొక్క ప్రభుత్వం మళ్లీ వస్తే మన ఇప్పుడు ఆల్రెడీ మన పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది ఈసారి వాళ్ళు వచ్చినారంటే మన ఇల్లు ఆస్తులు అన్ని వాళ్ళు వాళ్ళ పరమైపోతాయి కాబట్టి షాజహాన్ అన్న ఆల్రెడీ ఒకసారి గెలిచినప్పుడు ప్రజలందరికీ మంచి చేశారు అలా చేశారు కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఏరియాలో మార్నింగ్ సిక్స్ నుండి నైట్ టెన్ అయినా కూడా ఆయనకు తీరిక లేకుండా మా ఏరియాకి రానా అని పిలుస్తాను ఇంత ప్రజాదరణ ఉందంటే ఇక్కడ ఆయన తెలుగుదేశమా బీజేపీనా జనసేన చూస్తున్నది ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన నుండి మాకు ఒక లక్తి పొందింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలాంటి వ్యక్తి వస్తే మాకు ఇలాంటి వ్యక్తి వస్తే కనీసం ముఖ్యమంత్రి మీరు చూస్తున్నారు ఇప్పుడు మంత్రులు గాని ఎంపీలు గాని ఎమ్మెల్యేలు కానీ ఇప్పటిదాకా ఐదేళ్లలో ఒకసారి కలిసిన అలాంటిది ఇలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే మేము చూస్తున్నాం మేము ఈ నాలుగు సంవత్సరాల కాలం ఏదైనా అవసరమైపోతే కూడా ఇప్పుడు కూడా ఎమ్మెల్యే దగ్గర ఎంతమంది ఐదు సంవత్సరాలు కానీ ఆయన దగ్గర ఎంతమంది ఉన్నారు సో అలాంటి అందుబాటులో ఉండే వ్యక్తిని మనం ఎన్నుకుంటే రేపు మనకి ఏ సమస్య ఉన్నా కూడా కనీసం వినేందుకు ఒక మనిషి ఉంటాడు కాబట్టి ఇది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ముప్పై ఐదు వార్డులకు ముప్పై ఐదు వార్డులు ఈసారి మనం గెలుస్తున్నాం అదేవిధంగా రాష్ట్రంలో మంచి పరిపాలన రావాలా మనకు అనుకూలమైన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలంటే మనం నియోజకవర్గాల నుండి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి పోవాలి కాబట్టి మనం మదనపల్లి నుండి ఖచ్చితంగా షాహానకి మనం అవకాశం ఇద్దాం అఖంఠ మెజారిటీతో గెలిపించి మన వాయిస్ ఆయన అక్కడ వినిపించేది కాసం నిలబడి మన అవకాశం ఇస్తాం అందరూ ఇస్తారని కోరుకుంటూ థ్యాంక్ యూ